Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలంలోని గొమ్ముగూడెం గ్రామంలో మంగళవారం జరిగిన సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు ప్రణీత దంపతులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. అనంతరం తేగడ శ్రీ వీరభద్రస్వామి ఆలయం దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు యలమందల భానుప్రకాష్, ఎల్లమందల శ్రావణ్ కుమార్లు వేదమంత్రోచ్చరణల నడుమ ఎమ్మెల్యే దంపతులకు స్వాగతం పలికి ఆశీర్వచనం అందచేశారు. ఎమ్మెల్యే స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజలంతా అష్టైశ్వర్యాలు, సుఖసంతోషాలు కలిగి ఉండాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి 10,000 రూపాయలు వితరణగా అందచేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఆవుల విజయభాస్కరరెడ్డి, చీమలమర్రి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.